ఇది ఎన్నింటికి లేచా?
ఐదు
ఐదా? ఓ అప్పుడే ముగ్గులు వేసావే,
ముగ్గులు బట్టలు కూడా.
బట్టలు కూడా. ఓ
ఈరోజు శుక్రవారం మర్చిపోయావు. లే.
అసలు ఈ పిల్లులు ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టలేదా?
నేను రాత్రి పూట పెడుతుంటే నువ్వు తీసి పడేస్తున్నావు.
చూడండి పాపం పొద్దున్నే ఐదింటికి లేచిందండి. ఈ పనులు ఈ బయటంతా కడిగి బట్టలు కూడా ఉతికేసింది. ఆడ ఆరేసింది, పైన ఆరేసావు త్రివేణి? త్రివేణి బట్టలు పైన ఆరేసావా? సరే అటైతే ఐదింటికి లేచి ఊరి
వాడు లేపటమే కష్టం.
సాయిలే మా లే మా పక్క ఎదురిచ్చి అమ్మ శుభ్రంగా బండలు ఎదురుస్తుంది, దీపారాధన చేయాలి.
ఎంతసేపు పడుకోకుండా.
మావు నిన్నే లే అమ్మా తర్వాత ఈ పట్టుకో లేదే, నేను పట్టుకుని ఇట్లా లేపుతాను సాయిని.
రా.
ఇలా హోలీ కదా, సెలవు ఇచ్చి ఉంటారు.
ఇంకా మీరు పిల్లల్ని కాసేపు పడుకోనివ్వచ్చు కదా అనుకోవచ్చు, కానీ అప్పటికే టైం ఐదున్నర అలా అవుతుందన్నమాట. వాడు చక్కగా రోజు లేచి ఐదున్నరకి ట్యూషన్కి వెళ్ళేవాడు. ఈరోజు సెలవు అనేసరికి బద్దగించాడు అనమాట. సరే మన్ ఆ బెడ్ పైన బెడ్షీట్ ఇదిలించేస్తాంట, తర్వాత పడుకుందూరా అన్నా కూడా లేవలేదు. ఇంకా ఎలాగోలాగా లేపి బెడ్షీట్ ఇదిలిచ్చారు. మంచం ఇదిలిచ్చింది దువ్వు వస్తుంది కదా, మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవాలని చెప్పేసి వాడిని అంత బలవంతంగా లేపామన్నమాట. ఇంకా లేపేసి ఇల్లు అంతా క్లీన్ చేసి చక్కగా పసుపు నీళ్ళతో ఇల్లంతా తుడిచాము. తుడిచిన తర్వాత ఇంకా నేను స్నానం చేసి వచ్చి పొంగల్ అనేది పెడుతున్నాను. మా ఆయన స్నానం చేసి దీపం అనేది వెలిగించాడనమాట. ఇంట్లో యజమాని కంపల్సరీగా రోజు దీపం అనేది వెలిగించాలి, అందుకని ముందు ఆయన వెలిగించాడు రోజు కూడాను. ఇంకా దీపం పెట్టేసి ఆయనకి ఏదో చిన్న పని ఉందన్నమాట, అందుకని బయటకు వెళ్ళాడు. నేను ఈ లోపు పొంగల్ పెట్టుకుంటా, మా పాపకి టిఫిన్ అది ఇచ్చి రావాలి, టిఫిన్ అది వేసుకుంటా సాయిని ఇచ్చిరమ్మని చెప్తున్నాను అనమాట. ఈరోజు డాడీకి కానీ నాకు కానీ వెళ్ళటానికి కుదరదు, నువ్వు ఇచ్చిరా అక్కకి అని చెప్పేస్తే వాడు చక్కగా బ్రష్ చేసి ఇచ్చొస్తానని చెప్పాడు అనమాట. అంతలోకి లేచాడు. ఇంకా నేను పొంగల్ అనేది పొయ్యి మీద పెట్టేసి గడపకి వాకిలికి పసుపు అనేది రాస్తున్నాను అనమాట. శుక్రవారం రోజు చక్కగా ఇలా వాకిళ్ళకి గడపకి పసుపు రాసుకుంటే చాలా మంచిది. పసుపు రాసి కుంకుమ బొట్లు తులసమ్మకి, ఇంకా మనకి పెద్దగా టైం ఉండదు కాబట్టి రోళ్ళు రోకలు అన్నీ పూజించుకోవచ్చు. నేను మొన్న శివరాత్రి రోజు రోళ్ళన్నీ కడిగి పూజ చేశాను, బాగానే ఉన్నాయి. నేను ఇంతవరకు రోట్లో పచ్చడి కూడా నూరలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఏమీ కదిలించకుండా గడప ఒక్కదానికి పసుపు రాసి బొట్లు అనేది పెట్టి తులసమ్మకు కూడా పెట్టేశాను. అప్పటికే టైం చూసారా, నేను అప్పటికే ఐదింటికి లెగిస్తేనే పని అవ్వటం చాలా కష్టం, అన్నీ చూసుకోవాలి. మధ్యలో బట్టలు ఉతికాను, గిన్నెలు కడిగాను, అవన్నీ నేనేమి వీడియో తీసుకోలేదండి, ఎందుకులే అని చెప్పేసి. చీకటిగా ఉంది కదా, వీడియో తీసినా అంతగా రాదనమాట. అందుకని పావు తక్కువ ఐదు అలా లేస్తేనే గిన్నెలు బట్టలు అన్నీ అయిపోయినాయి. లేకపోతే అవన్నీ అక్కడ పెట్టేసి ఈ పని చేసుకుంటా కూర్చున్నానంటే అవి ఆగిపోతాయి, మధ్యాహ్నం అయిపోయింది నేను పని చేసుకునేటప్పటికి. ఇదిగోండి చక్కగా బియ్యం పిండితో ముగ్గులు అది వేసుకొని కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకొని ఇలా గడపను కూడా పూజించుకున్నాను అనమాట. బయట తులసమ్మ దగ్గర కూడా మా ఆయన దీపారాధన చేసే వెళ్ళారు. ఇంకా ఇదేంటి మామిడి ఆకులు తీసుకురారా సాయి అంటే ఇంతవరకు రాలేదన్నమాట. మాకు మామిడాకులు ఉన్నా లేకపోయినా ఇలా తమలపాకులు తోరణంలాగా ఉంటుందన్నమాట. నేను అలా ఏర్పాటు చేసుకొని పెంచాను తమలపాకుల మొక్క అంతా కూడాను. ఇప్పుడు పాడైపోయింది, నేను సరిగా దాన్ని మెయింటైన్ చేయలేదు కాబట్టి, లేకపోతే ఇంకా గుబురుగా ఉండేది, వాకిలి నిండా పచ్చగా ఉండేదన్నమాట. ఇప్పుడు కూడా బాగానే ఉంది. తర్వాత ఇప్పుడు కోత తెచ్చాడు మామిడాకులు వాడు. ఇక్కడ పొంగల్ కూడా రెడీ అయిపోయింది. ముందుగా అమ్మవారికి పెడదామని చెప్పేసి ఇలా మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ తీసి కప్పు నిండా పెట్టుకొని ఆవు నెయ్యి కానీ, కాకపోతే మన ఇంట్లో ఆవు నెయ్యి అవి దొరకదు కాబట్టి గేదెల నుంచి తెచ్చిన నెయ్యి అయినా సరే అమ్మవారికి వేసి ప్రసాదం పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇలా మూడు సార్లు వేసి నెయ్యి కూడా వేసేసి అమ్మవారికి ప్రసాదం పెట్టుకుంటున్నాను. లక్ష్మీదేవికి ఏదైనా తీయని ప్రసాదం కానీ పాలు, పానకం, అరటిపళ్ళు ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. అలానే పెడతారు. నేను ఇంకా ఈరోజు పాయసం చేశాను. అందులో పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, అమ్మవారి లక్ష్మీ జయంతి కదా, అమ్మవారికి పుట్టినరోజు అంటారు. ఇంకా ఇక్కడ ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకున్నాను అనమాట నేను. అది ఎలా పెట్టాలి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపించాను చూడండి. ఉప్పు దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా ఈ ఉప్పు దీపం శుక్రవారం రోజు కానీ గురువారం, మంగళవారం ఈ రోజుల్లో వెలిగించుకుంటారు. అందరికీ తెలిసే ఉంటుంది కదా అని చూపించలేదు, కానీ ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉంటారు కదా, శుక్రవారం వెలిగించుకుంటారులే అని చెప్పేసి ఆ వీడియో కూడా తీసి దీంట్లో పెట్టేస్తున్నాను. ఇలా మూడు ప్రమిదలు తీసుకోవాలి. అన్ని ప్రమిదలకి పసుపు రాసి కుంకుమతో ఇలా బొట్లు అనేది పెట్టుకోవాలి. తడి లేకుండా, పొడి ఎక్కడ లేకుండా చక్కగా తడి చేసుకొని తడుపుకొని ఇలా పెట్టుకొని భూమి మీద నేల మీద అయితే తాకకూడదు ఈ ప్రమిదలు అనేది. ఇంకా ఉప్పుని నేను ఎప్పుడు ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఉప్పు ఎప్పుడు ఇంట్లో ఉండాలండి. కళ్ళు ఉప్పు ఎక్కువ వాడితే ఇంట్లో మంచిది అనమాట. నెగిటివ్ ఎనర్జీ అనేది తీసుకుంటుంది ఉప్పు అనేది. ఇంకా నేను ఈ ప్రమిదల్ని ఇలా అలంకరించుకున్న తర్వాత కింద ఒక ప్రమిద పెట్టి దానిపైన ఇంకో ప్రమిద పెట్టి ఉప్పు అనేది వేస్తున్నాను. నిండా కూడా మూడు గుప్పిళ్ళు అనేది వేసుకొని మనం దీని మీద దీపం ఇంకో దీపం ఏర్పాటు చేసుకోవాలి. చిన్న ప్రమిద పెట్టుకొని దానికి కూడా పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని ఇప్పుడు మనం ఉప్పు వేసాం కదా, దాని మీద అక్షింతలు ఇంకా పసుపు కుంకుమ అనేది వేసుకొని ఇంకా ఇది అమ్మవారి స్వరూపంగానే భావించాలి. ఉప్పు దీపం అనేది వెలిగించుకోవాలి. అమ్మకి ఉప్పు అంటే చాలా ఇష్టం కాబట్టి అందుకని ఉప్పు దీపం వెలిగిస్తారు. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తీసేస్తుందని చెప్పేసి చాలామంది పెట్టుకుంటారనమాట శుక్రవారం. నేను శుక్రవారం శుక్రవారం ఈ ఈ పద్ధతినే పాటిస్తూ ఉంటాను. ఇదిగోండి, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేసుకొని వెలిగించుకోవచ్చు. లేదంటే రెండు ఒత్తులు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా వెలిగించుకోవచ్చు. ఇంకా ఈ దీపాన్ని చక్కగా పువ్వులతో అలంకరించుకోవాలన్నమాట. ఈరోజు పూజ చేయాలన్నప్పుడే నా దగ్గర ఎక్కువ పూలు ఉండవు. నిన్న మా ఆయన బాపట్ల వెళ్ళలేదు, లేకపోతే తెచ్చేవాడు. మాకైతే ఊర్లో అస్సలు దొరకవు అన్నమాట పూలు. ఉన్న పూలనే ఇలా చిన్నగా డెకరేషన్ చేసుకుంటున్నాను. ఇదిగోండి గులాబీ పూలు ఉన్నాయి, చక్కగా వాటిని ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. దీపం అనేది అమ్మవారి స్వరూపంలోగా భావించి ఇలా పెట్టుకోవాలి. ఉప్పు దీపం పెట్టిన ప్రతిసారి ఏదైనా తీయని నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిది. నేను ద్రాక్ష పళ్ళు ఉంటే పెట్టాను, ఇంకా పొంగల్ కూడా చేశాను కాబట్టి పొంగల్ అయితే పెట్టేస్తున్నాను, ఇంకేం పెట్టలేదన్నమాట. ఇంకా అంతలోకి మా సాయి ఇక్కడ మామిడాకులు తీసుకొచ్చాడు. ఇంకా పూజ చేస్తున్నాను కదా అని చెప్పేసి మామిడాకులు అనేది పెట్టేస్తున్నాను. గుమ్మానికి మామిడాకులు కట్టుకుంటే చాలా మంచిది. శుక్రవారం కదా, ఏ రోజైనా సరే ప్రతిరోజైనా సరే మన గుమ్మం పచ్చగా పసుపు కుంకుమలతో ఉంటే చాలా మంచిది. అమ్మవారికి ఇష్టం కదా, అందుకని ఎప్పుడు పచ్చగా ఉండాలనుకుంటారు గుమ్మాన్ని కూడాను. నేను ఎప్పుడు నీట్గా ఉంచడానికే ట్రై చేస్తాను. ఇంకా ఇల్లంతా ఇలా నీట్గా ఉంటే ఇంకా పూజ చేసుకోవడానికి మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ కూడా నేను తుడిచాను కదా, ముగ్గు అయితే వేసుకున్నాను చిన్న చాక్ పీస్తో. పిండి ముగ్గు వేసుకోవచ్చు, కానీ మనకి పక్కకు జరుగుతూ ఉంటాయి. మా ఇంట్లో పిల్లులు ఉన్నాయి కాబట్టి అవి పద్దాకులు తిరుగుతాయి, ఇల్లంతా చేస్తాయి అన్నమాట. ఇల్లంతా తెల్లగా ఉంటుంది.
పొద్దునే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని పొంగల్ చేశాను కదా. ఇప్పుడు చూడండి ఇల్లు అంతా నీట్గా ఉంది. నాకు ఇలా ఉంటే ఎంతసేపు అయినా పూజ గదిలో కూర్చొని పూజ చేయాలనిపిస్తుంది. వెనక పీకుడు అనేది ఉండదు కదా, ఇల్లంతా చండాలంగా ఉంది, బయట పనులు ఉన్నాయి, ఇవన్నీ చేసుకోవాలి. మళ్ళీ పూజ చేసుకునే మనసు ఉండదు అనమాట. పూజ మీద మన మనసు అనేది ఉండదు. నాకు ఇలా ఉంటే ఎంతసేపు అయినా అమ్మవారి ముందు కూర్చొని పూజ చేసుకోవాలని ప్రశాంతంగా అనిపించిద్ది. ఇప్పుడు నీట్గా ఉంది కదా, కూర్చొని చక్కగా మనకు వచ్చిన స్తోత్రాలతో అమ్మవారిని చక్కగా పూజ చేసుకోవచ్చు అనమాట. కనకధార స్తోత్రం చదువుకోవచ్చు, లక్ష్మీ అష్టకం మనకి ఇష్టం, మనం ఏమైనా చదువుకోవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఏకహారతితోనే పూజ చేసుకోవాలి. నా చేతిలో ఒక పక్క ఫోన్ ఉంది కాబట్టి మీకు ఇలా సింపుల్గా చూపిస్తున్నాను. కర్పూరంతో హారతి ఇవ్వకూడదని చెప్తారు నాకు తెలిసినంత వరకు. అమ్మ శుక్రవారం రోజు, మిగిలిన రోజుల్లో ఇవ్వచ్చు, కానీ ఇలా పూజ చేసుకున్న రోజు కర్పూరంతో కాకుండా ఇలా ఏకహారతితోని. మనకి చాలామంది అనుకోవచ్చు మనం పూజ చేస్తున్నాం కదా, మన ఇంట్లో డబ్బు లేదు, మనం ఇంకా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాం అనుకోవచ్చు. ఆ డబ్బు ఉంటేనే ఒక్కటే కాదండి లక్ష్మి ఉన్నట్టు కాదండి. ఆరోగ్యంగా ఉండటం, భార్యాభర్తలు సఖ్యంగా ఉండడం, గొడవలు రాకుండా ఉండటం, అనారోగ్యాలు లేకుండా ఉండటం, ఇల్లు ఇంట్లో ప్రశాంతంగా ఉండటం, తిండికి బట్టకి లోటు లేకుండా ఉండటం, అది కూడా లక్ష్మేనండి. మనకి ఏదో డబ్బు ఉండి ఆస్తులు అంతస్తులు ఉంటేనే అది లక్ష్మి కాదు. ఎప్పుడు ఉన్నా లేకపోయినా ఒకేలాగా ఉండటం అదే లక్ష్మి అంట అంటారు మన పెద్దవాళ్ళు. నేను ఆ పద్ధతినే ఫాలో అవుతాను. నాకేదో లేదు అని బాధపడకుండా ఉన్న దాంట్లోనే మనం చక్కగా ఉంటే నాకు ప్రశాంతంగానే ఉంటుంది. ఎవరో ఏదో అన్నారని నీకు ఇది లేదు అది లేదు అని బాధపడటం కంటే ఉన్న దాంట్లో సర్దుకొని మన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు. ఈ జన్మ మనకి శాశ్వతం కాదండి. ఉన్న దాంట్లోనే మనం హ్యాపీగా ఉండాలి. బతికినన్నాళ్ళు మనం బాధపడతా ఉంటే ఏం ఉపయోగం చెప్పండి, ఏం ఉపయోగం ఉండదు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేనైతే గుడికి వెళ్తున్నాను. ఇక్కడ అష్టదళ చెమ్ము ఉంటుంది కదా, ఆ చెమ్ముని పసుపు కుంకుమలతో పూజ చేసి అదే పసుపు బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని మజ్జిగ అయితే తీసుకువెళ్తా. గుడికి వెళ్ళేటప్పుడు మజ్జిగ తీసుకువెళ్ళాలి, చాలా మంచిది అన్నమాట. పొంగలు కూడా బాక్సులో పెట్టుకొని ఇక పువ్వులు, దీపం వెలిగించుకోవడానికి నూనె, కడ్డీలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే మా పాపకు టిఫిన్ ఇవ్వటం మర్చిపోయాను అనమాట. హడావిడిగా అదే చేస్తున్నాను. మా సాయిని ఇచ్చిరమ్మని చెప్తున్నాను. అప్పటికే ఏడైందనమాట టైం. ఏడింటికల్లా వాళ్ళు స్టడీలో కూర్చుంటారు. నేను కూరలు నైటే చేసి పెట్టాను, కాకరకాయ వేపాను, ఇంకా చట్నీ కూడా చేశాను అనమాట. అందుకని నాకు పెద్ద ఇబ్బంది ఉండదు ఉదయాన్నే లేచినాక. ఇది ముందు చేయాల్సిన వీడియో ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట.
ఇంకా రెడీ అయిపోయింది కదా. మా మా అమ్మాయికి టిఫిన్ అయితే ఇచ్చి పంపించి నేనైతే వెళ్తున్నాను గుడికి. చక్కగా ఇలా చెంబు తీసుకొని, వేపాకులు అయితే లేవన్నమాట దారిలో, వేప మండలు తీసుకొని ఆ మజ్జిగలో అయితే పెట్టుకొని ఇదిగో గుడికి వచ్చిన తర్వాత ఇలా మజ్జిగనంతా గుడి చుట్టూ తిప్పుతా పోయాలన్నమాట. అమ్మవారికి ఇలా ఇష్టము మజ్జిగ పోస్తే, అందుకని చెప్పేసి ఇక్కడ మజ్జిగని వేప మండలతో పెట్టుకున్నాను. ఇక వేప మండలు కూడా తీసుకువెళ్ళాను, అమ్మవారికి వేప మండలు ఇష్టం అక్కడ వేయాలని చెప్పేసి. ఇంక ఇలా ఐదు సార్లు అనేది తిరిగి మజ్జిగ పోసేసి పూజ అనేది చేసుకోవాలి. అప్పుడు లోపలికి వెళ్ళాలన్నమాట. మాకు ఎప్పటి నుంచో ఇది ఒక ఆనవాయితీ లాగా ఉంది. ఇంకా లోపల పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అదేం వీడియో తీసుకోలేదులేండి, ఆ పూజ చేయటం కూడా వీడియో తీయటం ఎందుకని చెప్పేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నాను. లోపలంతా చిన్న క్లిప్ వీడియో తీసి పెట్టేశాను, మీకు కూడా తెలియాలి కదా అమ్మవారు ఎలా ఉంటారు ఏంటి అని. సీతాలమ్మ తల్లి అండి. మాకు చాలా నమ్మకంగా మేము పూజ అయితే చేసుకుంటాం. ప్రతి సంవత్సరం కొలుపులు కూడా చేస్తారు. ఇంకా అమ్మవారికి రూపం అంటూ ఏముండదు, ఇలానే ఏర్పాటు చేసుకుంటారు. పల్లెటూరులో మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఇలా ఉంటారు కదా అదనమాట. ఇంకా వేప మండలు, నేను తీసుకువెళ్ళిన పూలు అన్నీ పెట్టి దీపం వెలిగించుకొని నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ అనేది కొట్టి హారతి అయితే ఇస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి చూడండి, వీడియో అంత క్లారిటీగా లేదులేండి, ఉన్న దాంట్లో మీకు చూపిస్తున్నాను. ఇలా బీజాక్షరాలు రాసి ఉంటుంది అమ్మవారి ప్రతిమకి. ఇంక ఇంటికి వచ్చేసాను. మా ఆయన ఇప్పుడు ఇంటికి వచ్చేసాడు. మా ఆయన టిఫిన్ తిని వెళ్ళటానికి ఇంటికైతే వచ్చేసాడు. టిఫిన్ పెట్టమని అడుగుతుంటే ఒక నిమిషం ఉండు అని చెప్పేసి ఆయనకి తెలియకుండా ఇలా ఈరోజు హోలీ పండగ కదా అని చెప్పేసి పసుపు కుంకుమలతో జరుపుకుంటేనే అది హోలీ అండి. అందుకని నేను ఆయనకి కుంకుమ అయితే రాస్తున్నాను. ఎప్పుడు మేము ఇలాగే చిన్నగా సెలబ్రేషన్ చేసుకుంటాము ఇద్దరం కూడాను. తర్వాత మా సాయి కూడా అలా పూసేసాను. చిన్నప్పుడు అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈ హోలీ పండుగ వస్తేనే ఏం నీళ్ళు కొట్టుకుంటామో కూడా తెలియదు, పిచ్చి పిచ్చి నీళ్ళని కొట్టుకుంటాం, బూడిద కలుపుకొని కుడితి నీళ్ళు అని రకరకాలు కలుపుకొని హోలీ పండుగ జరుపుకుంటాం కదా. పెద్ద అయినాక అట్లాంటివన్నీ ఉండవు. ఇంకా మా ఆయన మొహం కడుక్కోకుండా అలానే తినేస్తున్నాడు, పనికి టైం అవుతుందని చెప్పేసి. ఇక నేను ప్రసాదం తెచ్చాను కదా, అది కూడా పెడుతున్నాను, తిని బావా టైం అవుతుందని ఆయన హడావిడి పడుతున్నాడు అని చెప్పేసి పెట్టుకొని తింటున్నాడు. పనికి వెళ్ళే టైంలో ఇలానే ఉంటుందండి ఉదయాన్నే. అందుకే నేను పెందలాడే లేచి పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను, వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పేసి. మా సాయికి కూడా ఒక పక్క టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను, వాడు తింటున్నాడు. పాపం ఇవి పొద్దు నుంచి నా చుట్టూ తిరుగుతున్నాయి, వీటికి వేయటానికి నాకేమో టైం కుదరలేదు. ఈ పిల్లి పిల్లలు నన్నే అమ్మలాగా భావిస్తాయి అన్నమాట. ఇంకా వాటికి నేనే కదా అన్నీ చూసుకోవాలి మన ఇంటికి తెచ్చుకున్నాక. మీరు నాన్ వెజ్ తినే పిల్లులను చూసారు కానీ ఇలా ఇడ్లీ దోశ తినే పిల్లులను ఎక్కడైనా చూసారా? మా పిల్లులు అయితే వేడివేడిగా ఇడ్లీ వేస్తే భలే తింటాయి అన్నమాట, వాటికి చాలా ఇష్టం. చూడండి ఎలా తింటున్నాయో.
ఇంకా ఈరోజు పొంగల్ చేశాను కదా, పిల్లులకి, మా ఇంటి దగ్గర ఉండే కుక్కలకి అందరికీ పెడతానమాట. ఇల్లు పక్కన వాళ్ళకి అందరికి పంచి పెడతాను. మనం ఒక్కళ్ళే తినడానికి కాదు కదా, దేవుడి ప్రసాదం అందరికీ పెడతాను. వీటన్నిటికీ పెట్టి ఇంకా బయట ఉన్న కుక్కలకు కూడా పెట్టాను. ఇంకా బట్టలు ఆరేయాలన్నమాట. గిన్నెలు కూడా కడిగేసాను కానీ బట్టలు పొద్దుననంగా పిండి బయట పెట్టాను, అవైతే ఆరేస్తున్నాను. చాలా బట్టలు ఉంటాయి అన్నమాట. ఒక్కరోజు ఉతక్కపోయామా అది అసలు తెల్లారిక ఉతకలేము. ఇక పనంతా అయిపోయింది. మా ఆయన పనికి వెళ్ళిన తర్వాత ఈ బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఎండాకాలమే కదా, ఇంకా ఎండ రాలేదు ఈరోజు, అందుకని బయట బట్టలు ఆరేస్తున్నాను. మా సాయి అయితే నవ్వుతున్నాడు, అమ్మ నువ్వు నల్లగా కనపడుతున్నావు అమ్మ అని చెప్పేసి. సరే వీడియో తీరా, ఎలా కొలకి తీసుకోవాలి కదా, నల్లగుంటేనేమి తెల్లగుంటే ఏమి అని అంటున్నాను. ఇక్కడ మాకు చాలా దండాలు ఆరేసి ఉంటాయి. రే అరవక. ఇక బట్టలన్నీ ఆరబెట్టేశాను అనమాట వరుసగా. మా సాయి ఎప్పుడెప్పుడు వీడియో తప్పించుకుందామా, ఈరోజు హోలీ ఆడుకుందామా అని వెళ్తున్నాడు. సరే కొంచెం అన్నా చిన్న క్లిప్ తీరా వీడియో తర్వాత వెళ్దు అంటే ఈ వీడియో తీసి ఇచ్చాడనమాట. మీరందరూ ఎలా జరుపుకుంటున్నారు హోలీ అనేది కామెంట్ చేయండి. ఇంకా బట్టలు ఆరబెట్టి నేను మిషన్ అనేది స్టార్ట్ చేయాలి. పెందలాడే పని అవుతుంది కదా, మధ్యలో వంట కూడా చేయాలన్నమాట మధ్యాహ్నానికి. పొద్దున్న ఏం వంట చేయలేదు కాబట్టి బట్టలన్నీ ఆరబెట్టాను. ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. చాలా బట్టలు అయితే పడినాయి. ఇంకా ఇప్పుడు స్నానం చేసినవి ఉతకలేదు, అవి నైట్ ఇవి నిన్నయ్య అనమాట. ఇంకా అవన్నీ రేపు ఉతకటమే, ఇప్పుడు ఉతకలేను. ఇక మళ్ళీ ఇడిసిన బట్టలన్నీ తాకటం ఎందుకని. ఇప్పుడే చూడండి ఎండ వస్తుంది. ఇక ఇంట్లో కిటికీలన్నీ తీసేస్తాను ఎండ వచ్చేటప్పుడు. చక్కగా ఎండపొడి ఇంట్లో పడితే చాలా మంచిది కదా. ఇక మిషన్ మీద క్లాత్ కూడా తీసేస్తాను. మిషన్ కుట్టడం అయితే స్టార్ట్ చేస్తాను. నాకైతే పెద్దగా ఆకలి వేయదు పూజ చేసినప్పుడు, ఏం తినను అనమాట. మధ్యాహ్నం భోజనమే తింటాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.